యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. అంతట వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకి ఎత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపించితివని చుట్టూ నిలుచునున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాటలు చెప్పుచున్నాను. తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతలు అన్నాడు. అంటే మనవి ఎక్కడ చేశాడు? చేసేశాడు. ఆత్మలో కోరుకున్నాడు, లాజరు లేవాలి. నా మనవి నువ్వు విన్నందుకు నీకు కృతజ్ఞతలు అన్నాడు. ప్రార్థన చేసి కార్యం జరిగిన తర్వాత పెడతాం కూటం, కృతజ్ఞతా కూటం, కార్యం జరిగినాక. కానీ విశ్వాస విషయంలో బలవంతులు ఏం చేస్తారో తెలుసా? కార్యం జరిగినాక కాదు, విజ్ఞాపన చేసినప్పుడే కృతజ్ఞతా కూటం పెడతారు. ఎంత విశ్వాసం అంటే జరిగిద్ది కాదన్నా జరిగింది, నాకు తెలుసు అది జరిగిద్ది, అందుకే విశ్వాసంతో ఈ పని చేశాను. కార్యం జరిగినాక స్తుతించడం కాదు, మనవి చేసినప్పుడే మనవి దేవుడు విన్నాడు, అది న్యాయమైనదని తప్పకుండా ఇస్తాడని నమ్మి స్తుతించుట అనేది ఉంది చూశావు, అది బలమైన విశ్వాసానికి ఒక రుజువు. ఎంతమందికి అర్థమైంది? బాగా ఈ విషయాలను హృదయంలో పెట్టుకోండి. నేను అందుకే ప్రార్థన చేసేటప్పుడు, వాక్యం కోసం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఈ ప్రార్థన మనవులన్నీ యేసు నామంలో అడుగుచున్నాము అనను. ఇవన్నీ పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్ అంటాను. ఇవన్నీ నాకు ఇచ్చావు, ఇప్పుడు ఇంతమంది సమూహం వచ్చారు, వాక్యం చెప్పాలి, ఖచ్చితంగా ఇది న్యాయమైన అవసరతే, నువ్వు తీరుస్తావు, కాబట్టి నా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు అని చెప్పేస్తా. అయినాక కాదు, కూటమి అయినాక కాదు, ప్రార్థన ముగింపులోనే ముందే thanks చెప్పేస్తాను నేను, ముందే కృతజ్ఞతలు చెప్పేస్తా. నా విశ్వాసం. అట్లాగా మనం ప్రార్థనలో అడిగేటప్పుడు అడుగుచున్నవి మనం పొందామని నమ్మమని మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో స్పష్టంగా యేసయ్య చెప్పాడు.